నెగిటివ్ ఉంది అతను అతని అనుచరుల వల్ల.
హ్మ్. హ్మ్.
ముస్లిం సామాజిక వర్గాన్ని వెనకేసుకుని మిగతా వాళ్ళకి కొంత ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాన్ని ఏమంటారంటే రాడికల్ లీడర్ని యాక్సెప్ట్ చేయట్లా పబ్లిక్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏదో ఒకటి రాచమల్లులాగా అట్లా ఎవడరా నువ్వెవడరా ఏంటనే తరహా మెంటాలిటీని యాక్సెప్ట్ చేయట్లా జనం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు కోడెల శివప్రసాద్ ఎందుకు ఓడిపోయాడు? కాసు నరసరావుపేట కాకుండా ఎందుకు గురజాలకి వెళ్ళాడు?
హ్మ్. అదే కదా! హ్మ్.
బేసిక్గా ఒక దౌర్జన్యపూరిత మనస్తత్వాన్ని నాయకుల్ని నియోజకవర్గాలు యాక్సెప్ట్ చేయట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పక్క నియోజకవర్గంలో యాక్సెప్ట్ చేస్తారేమో తెలవదు, ఎందుకంటే పక్క నియోజకవర్గం తెలియనప్పుడు యాక్సెప్ట్ చేస్తారు.
హ్మ్. అవును.
ఇప్పుడు అదే కోడెల మళ్ళీ ఇక్కడికి రాగానే సత్తెనపల్లి వచ్చాక మళ్ళీ అక్కడ దౌర్జన్యం మిగించగానే తీసేసరికి ఓడగొట్టారు కదా.
అవును. అవును.
జనాలు ఇక్కడికి వస్తే మారాడేమో మారతాడేమో అనుకుని వేశారు.
హ్మ్.
అక్కడ అదే మెంటాలిటీ వచ్చేటప్పటికి ఓడగొట్టారు. అందుకే కదా వాళ్ళ అబ్బాయికి కూడా సీట్ ఇవ్వంది చంద్రబాబు, తీసుకెళ్ళి కన్నాన్ని ఎందుకు పెట్టారు అక్కడ?
హ్మ్. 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 హ్మ్.
ఈ దౌర్జన్యపూరితమైనటువంటి వ్యవహార శైలి ఉన్నటువంటి వాళ్ళ వల్ల నెగిటివ్ ఎక్కువ ఉంది.
హ్మ్.
అది ప్ర ప్రభుత్వాలు లేకపోతే అధినాయకులు కంట్రోల్ చేయలేరు.
హ్మ్.
ఈవెన్ ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్లు కూడా కంట్రోల్ చేయలేరు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ పేరు చెప్పుకుని బతికేవాడు ఉంటే వాడు వచ్చి మన వెనకాల జిందాబాదులు కొడతారు.
హ్మ్. హ్మ్.
వాడు కనుక చేయకపోతే, తోడు లేకపోతే కనుక తరిమేస్తారు.
హ్మ్. కానీ రాజకీయాల్లో ఇటువంటి మాజీ ఐఏఎస్ అధికారులు ఇలాంటోళ్ళు నెగ్గుకు రాగలరు. నెల్లూరులో ఆయన పేరేదో ఉంటది. వరప్రసాద్ అనుకుంటా కదా! ఇప్పుడు ఇప్పుడు లేదు.
అవును,
మొన్న గెలిచారులే గానీ పాపం ఈ ఫ్యాన్ ఊపులో. అంటే ఆహ్, ఆ పనితనం చూసుకుంటే, ఆ పనితీరు చూసుకుంటే పెద్దగా రిజల్ట్ అయితే అనుకున్న రిజల్ట్ అయితే ఏముండదు. అంటే అధికారులు రాజకీయ నాయకుల్లా చేయలేరు, జనాల్లోకి దూసుకెళ్ళలేరు అనేది. అటువంటిది చూసినప్పుడు ఒక ప్రయోగం అనిపిస్తదేమో అని నేను.
అదే అనేదంటే ఇక్కడ ఎట్లుంటుందంటే కర్నూలు లాంటిది వచ్చేటప్పటికి ఒకటి ఇతను ముస్లింలకి హయ్యెస్ట్ ఇవ్వాలని ఏడు నుంచి ఎనిమిది ఇచ్చినట్టు.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు మొన్నటిదాకా ఏడు, ఈయనతో కలిపి ఎనిమిది, వీళ్ళిద్దరు కలిపి ఒక్కటి ఇచ్చారు ఇప్పటికి
హ్మ్. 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 అవును. హ్మ్. అవును. ఆ!
తెలుగుదేశం జనసేన కలిపి.
అవును. హ్మ్. హ్మ్.
అతను ఒక్కటే కదా ఇచ్చింది నంద్యాల ఫరూక్ తప్పించి ఇంకెవరికి లేదు కదా.
అవును. అవును. హ్మ్. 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 అవును. అవును. హ్మ్. అంటే ఇంకా లిస్ట్ ఉంది కదా!
ఇతను ఎంపీ కూడా ఇవ్వదలుచుకున్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఇతని లెక్క ఏంటి?